నమస్తే డాక్టర్, యూరినరీ రిటెన్షన్ అంటే ఏమిటి డాక్టర్ గారు?
It's one of the most common topic అండి. కిడ్నీస్ మెయిన్ ఫంక్షన్ వచ్చేసి, వన్ ఆఫ్ the functions వచ్చేసి యూరిన్ ప్రొడక్షన్. యూరిన్ బ్లడ్ నుంచి యూరిన్ వచ్చేటప్పుడు కిడ్నీ డిస్పోజెస్ వేస్ట్ కెమికల్స్ని యూరిన్లో డిస్పోజ్ చేస్తుంది. అలాగే కిడ్నీ నుంచి యూరిన్ బ్లాడర్కి వచ్చేటప్పుడు చిన్న యూరిటర్ అనే పైప్ ఉంటుంది, దాని ద్వారా వచ్చేసి యూరిన్ బ్లాడర్లో స్టోర్ అవుతుంది. యూరిన్ బ్లాడర్నే మనం మూత్రాశయం అని అంటాం. మూత్రాశయంలో స్టోర్ అవుతుంది. అప్రాక్సిమేట్గా టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు లేదా త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు దాని కెపాసిటీ ఉంటుంది urine bladder. Urine bladder fill అయినప్పుడు మనకు పొత్తి కడుపులో నొప్పి వస్తుంది. We have that urge to pass urine. మనకు ఆ అర్జెన్సీ వస్తుంది, యూరిన్ పాస్ చేయాలా, వాష్రూమ్కి వెళ్ళాలా అనే టెండెన్సీ వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం వాష్రూమ్కి వెళ్ళి యూరిన్ని ఎంప్టీ చేయాలనుకుంటాం, బ్లాడర్ని ఎంప్టీ చేయాలనుకుంటాం. అప్పుడు if you are not able to empty urine, ఆ టైంలో యూరిన్ని పాస్ చేయలేకపోతే, మనకు సరిగ్గా రాకపోతే, బ్లాక్ అయితే దాన్నే రిటెన్షన్ అని అంటాము. నార్మల్ బా వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కంప్లీట్గా బ్లాడర్ ఎంప్టీ అయితే అప్రాక్సిమేట్గా టెన్ టు ఫిఫ్టీ ఎంఎల్ బ్లాడర్లో మిగులుతుంది యూరిన్. కానీ retention more than fifty M L ఉంటే దాన్నే రిటెన్షన్ అని అంటాము. That's called urinary retention. Urine block అయిపోవటం. యూరినరీ బ్లాడర్ అంటే మూత్రాశయం ఒక స్టోరేజ్ ట్యాంక్ లాగా యాక్ట్ చేస్తుందండి. యూరిన్ స్టోర్ చేసే ట్యాంక్ లాగా యాక్ట్ చేస్తుంది. బేసిక్ యూరిన్ అంటే ఏంటి? వేస్ట్, మన బాడీలో ఉండే వేస్ట్ అంతా యూరిన్ ద్వారా బాడీ బయటికి పంపిస్తుంది. సో ఈ వేస్ట్ మెటీరియల్ని బ్లాడర్ నుంచి రాగానే, బ్లాడర్ నుంచి బయటికి రాగానే దానికి అడ్డంకులు ఏముంటాయి? ప్రాస్టేట్ ఉంటుంది, యూరిత్రా ఉంటుంది. ఆ యూరిత్రా నుంచి బయటికి యూరిన్ ఫ్రీగా వెళ్తుందన్నమాట. ఇక్కడ ఈ స్పేస్లో వచ్చేసి ఏమన్నా బ్లాక్ ఉన్నా, అడ్డంకులు ఉన్నా, బ్లాడర్ సరిగ్గా ఫంక్షన్ కాకపోయినా యూరిన్ సరిగ్గా మనం బయటికి విసర్జించలేము. దాన్నే రిటెన్షన్ ఆఫ్ యూరిన్ అని అంటాము.